Welcome to iDream Media. So జనరల్గా ముక్కు సంబంధిత సమస్యలు అంటే నోస్ బ్లాకేజ్, ముక్కు నుంచి నీరు కారడం, అంతేకాకుండా ముక్కులో కండ పెరగడం, గాలి పీల్చుకోలేకపోవడం, బ్రీతింగ్ ఇష్యూస్ ఇలాంటి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇక వస్తుంది ఇది వింటర్ సీజన్. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలానే ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాము. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అసలు ఎందుకు రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, సో కాంప్లికేటెడ్గా ఉన్న కేసెస్కి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు ఫ్రమ్ అమృతం ఆయుర్వేదిక్ హాస్పిటల్ నుంచి. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ముక్కు సంబంధిత సమస్యలు అంటే మీ నోస్ వీడియో ఒకటి చాలా వైరల్ అయిపోయిందండి.
అవునవును.
ముక్కులో కండ పెరిగింది, దాన్ని న్యాచురల్గా తగ్గించారు అనేది, ఆయుర్వేదంలో దానికి ఒక చక్కటి ట్రీట్మెంట్ ఉందని. ఈ ముక్కులో కండ పెరగడం, ముక్కుకు సంబంధించిన అనేక ప్రాబ్లమ్స్ చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఇలాంటి ఇష్యూస్ చాలానే ఉంటాయి. అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎట్లా తగ్గించుకోవాలి?
శ్వాస వ్యవస్థ ఇప్పుడు చాలా మందికి ఉన్న అతిపెద్ద సమస్య. సరిగా గాలి పీల్చుకోలేకపోవడం, ఎప్పుడు ముక్కు దిబ్బడ, ముక్కు కారడం, ఇక దీన్నే సైనసైటిస్ అని, అలర్జిక్ రైనైటిస్ అని అంటుంటారు. కొంతమందికి సెప్టమ్ డీవియేషన్ ఉందని చెప్పని వాళ్ళు టెస్టులు చేయించుకుంటే ఆ సిటీ పిఎన్ఎస్ అని ఎంఆర్ఐ ఇలాంటిది తీస్తే, సిటీ కానీ ఎంఆర్ఐ కానీ, ముక్కు దూలం అంటారు కదా మనకు, సెప్టమ్ అని అంటాం, అది వంకర ఉందని, ముక్కు లోపల మాంసం పెరిగిందని, అలర్జిక్ రైనైటిస్, సైనసైటిస్, దాంతో మ్యాక్సిలరీ సైనసైటిస్, వాళ్ళు టెస్టులు చేస్తే maxillary sinusitis, sphenoidal sinusitis, bilateral sinusitis అని చెప్పని ఇలాంటివన్నీ రిపోర్ట్స్లో కూడా వస్తున్నాయన్నమాట. ఇప్పుడు చాలామందికి ప్రధానంగా వాతావరణ కాలుష్యము, ఆహారము, జీవన విధానంలోని లోపాల వల్ల, అలాగే వాళ్ళకు వారసత్వంగా కొంతమందికి ఉండే అవకాశాలు ఉన్నాయి.
వారసత్వం కూడా.
అవును, దానివల్ల కూడా చాలామందికి శ్వాస సంబంధ సమస్యలు వస్తున్నాయండి. దీనికి అంటే ముఖ్యంగా ప్రధానంగా దీంతో ఉండే లక్షణాలు రాత్రుల్లో గాలి పీల్చుకోలేకపోతుంటారు, ఎప్పుడు జలుబు చేసినట్టు ఉండడం, తుమ్ములు పొద్దున్న లేవగానే ఒక 20-30 నుంచి 200-300 కూడా తుమ్మే వాళ్ళు ఉన్నారు. అలా ఎక్కువ తుమ్ములు వస్తుండడం, ఎప్పుడు ఇంకా జలుబు చేసినట్టుండి వెనక్కి లాక్కుంటూనే ఉంటుంటారు అనమాట. ఇదో సమస్య, తలనొప్పి, ఈ ముఖం వైపు రంగు మారిపోవడం. ఇదంతా కాకుండా ఇప్పుడు కొత్తగా ఎక్కువ మందిలో చూస్తున్న సమస్య ఇది చెవులకు కూడా పాకి చెవుల్లో సందులు ఏర్పడిపోవడం, అంటే చెవులో హోరు అని రకరకాల సమస్యలు వస్తుంటాయి. అంటే చెవులో డిశ్చార్జ్ అవుతుండడం, ఇలాంటివన్నీ, అంటే పసు వస్తూ చీము లాంటిది వస్తుండడం జరుగుతుంటుంది. కొంతమందికి చెవులో ఏదో ఒక రకమైన సౌండ్, ఉయ్ అనే ఒక చిన్న సౌండ్ వాళ్ళకు వినపడుతుంటుంది ఎప్పుడూను. ఇలాంటివి మళ్ళీ చెవిలో నొప్పి, ఈ రకరకాల ఇబ్బందులు, అక్కడ ఏదో దురద వచ్చినట్టు ఉండడం, మళ్ళీ ఒకవైపు అంతా లాగుతున్నట్టు ఉండడం, ఇదొక ఈ శ్వాస వ్యవస్థతో పాటు ఈ చెవికి సంబంధించిన సమస్యలు కూడా వస్తున్నాయి. చివరికి వీళ్ళలో ఎవరికైనా మేము కెమెరా పెట్టి చూస్తే ఆ చెవిలో ఆ యొక్క డ్రమ్ ఉంటుంది కదా మనకి, ఇయర్ డ్రమ్, అవి హోల్ పడిపోయి ఉంటున్నాయి చాలా మందిలో.
ఈ ముక్కు ప్రాబ్లం.
ఇది ఎందువల్ల అవుతుంది అంటే ముక్కు వల్లనే అవుతుంది అది. ఈ ముక్కులో మనకు ఈ సైనస్లు, మనకు 4 రకాల సైనస్లు ఉంటాయి. మ్యాక్సిలరీ, స్పినాయిడ్ అని, ఫ్రాంటల్ అని. ఈ సైనస్ల్లో ఈ యొక్క ఫ్లమ్ అంటే మనకు స్ఫుటం అంటాం కదా, లేకపోతే బల్గరం అంటారు, ఇలా చీమిడి అంటారు.
జలుబు.
ఈ యొక్క ఇదంతా పేరుకొని అది సక్రమంగా బయటికి రాక లోపల దాంతోనే బ్యాక్టీరియా చేరి లేదంటే వైరసెస్ చేరి అవన్నీ మొత్తం ఇన్ఫెక్షన్ కలిగించి లోపల గడ్డలు లాంటివి డెవలప్ అయ్యి అవి ముక్కులోకి వచ్చేసేయడం, ఈ శ్వాస రంధ్రం క్యావిటీ తగ్గిపోవడం, తగ్గిపోయి సరిగా గాలి పీల్చుకోలేకపోవడం. చిన్న పిల్లల్లో కూడా వస్తుంది ఈ సమస్య. 10 ఏళ్ళు 12 ఏళ్ల వయసు ఉండే వాళ్ళు కూడా చాలా మందిలో ఈ ప్రాబ్లం ఎదుర్కొంటున్నారు. ఇక
అది ఎందుకు తగ్గదు జనరల్ గా?
అంటే ఇక్కడ వీళ్ళు వీటి యొక్క కేర్ తెలియదండి. అంటే మనకు 2 పార్ట్లు మాత్రమే బాగా ఓపెన్గా ఈ ముఖ భాగంలో ఉండేవి, నోరు, ముక్కు. నోటిని రోజు పేస్ట్ పెట్టి బ్రష్ పెట్టి మరి చాలా బాగా చేస్తుంటారు, నోటిని బ్రష్ చేసి క్లీన్ చేస్తారు. మరి ఇది కూడా మనం అవసరమైనప్పుడే ఓపెన్ చేస్తాం. మరి ముక్కుని అలా ఎస్తమానం క్లోజ్ చేయడం, ఓపెన్ చేయడం అనేది ఉండదు కదా. మనకు 24 గంటలు శ్వాస అనేది తీసుకుంటుండాలి. నిద్రపోతున్నప్పుడు నోటైనా మూసుకోవచ్చేమో కానీ ముక్కులనైతే ఆపలేం కదా. దాంతో ఏమవుతుందని అంటే ఆ లోపల చాలా పేరుకుంటున్నాయి. దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనే తెలియదు. ఆయుర్వేద శాస్త్రంలో నస్యకర్మ, నస్య చికిత్స, ధూపన చికిత్స ఇలాంటివి చెప్పారు. అంటే ముక్కులోకి నీళ్లు చల్లి మొత్తం ముక్కును బాగా కడగడం, లేదంటే ఇప్పుడు ఈ మధ్య జలనేతి ఇలాంటివి చేయడం, సాల్ట్ వాటర్తో కడగడం, ఈ సూత్రనేతిని చేయడం, ఇలాంటివన్నీ చికిత్సలు మనకు సహజ పద్ధతుల్లో నేచర్ క్యూర్ అంతా కూడా చెప్తుంటారు. ఈ ముక్కులోకి రోజు వాటర్ పోసి ఇట్లా ఇటువైపు ఇది బయటకు వచ్చేటట్టు క్లీన్ చేయమని చెప్పని, ఇలాంటివి ఎవ్వరు చేయట్లా. ఈ లోపల ఈ డస్ట్లో కానీ లేకపోతే ఈ బ్యాక్టీరియా వైరస్లు ఏవైనా సరే లోపలకు చేరిపోయి అక్కడ ఈ యొక్క ఈ గ్రంథులు మనకు అంటే ఈ సైనస్లు అంటే ఒక బ్యాగ్స్ లాంటివి, అంటే ఈ ఫ్లమ్ స్టోర్ అయ్యి ఉండే బ్యాగ్స్ అనమాట. దాంట్లో ఇవి బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి అక్కడున్న మాంసం అంతా గోడలన్నీ కూడా పాడయ్యి దాంతో అక్కడ గడ్డలు లాంటివి తయారవుతున్నాయి. దాన్నే పాలిప్స్ అని అంటున్నారు, నాజిల్ పాలిప్స్ అని. ముక్కులో కొద్దిగా కనపడతాయి. అదే దాన్ని సిటీపిఎన్ఎస్ కానీ లేకపోతే ఎంఆర్ఐ కానీ తీస్తే ఆ లోపల ఎక్కువగా గడ్డలు ఉన్నట్టు తెలుస్తాయి అన్నమాట.
ముక్కులో కండ పెరిగింది అదేనా?
అదే అండి. దాన్ని ఇక ఎన్ని మందులు ఇచ్చినా తగ్గదు. ఇక సర్జరీ చేస్తున్నారు. సర్జరీలో కూడా తాత్కాలిక ఉపశమనమే ఉంటుంది. మళ్ళీ కొంతమందికి ఏమైతుందనంటే ఆ సెప్టమ్ని వంకరగా ఉందని కట్ చేయడము లాంటివి జరిగితే తర్వాత స్పర్ అని ఒకటి డెవలప్ అవుతుంది. అంటే ఆ బోన్లో నుంచి సెప్టంలో నుంచి కొంత డిశ్చార్జ్ అవుతూ ఒక రబ్బర్ లాంటి ఒక గ్రోత్ వచ్చేస్తుంటుంది అనమాట. సో ఇది దాంతో వాళ్ళకి ఏమైందంటే ఆ లోపల ఉండే ఫ్లమ్ సక్రమంగా బయటికి రాలేక అక్కడే ఇన్ఫెక్ట్ అయిపోయి ఇంకా తలనొప్పి, చాలా ఇబ్బందులు చాలా మంది ఎదుర్కొంటున్నారు.
ఓకే. ఇది ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అంటే ఎట్లా ఉంటుంది డాక్టర్ గారు? మీ దగ్గర చాలా మంది పేషెంట్స్ వస్తున్నారు.
అవునండి, మేము గత 14 ఏళ్ళుగా చేస్తున్నాము. ఈ 14 ఏళ్లలో ఈ మధ్య అయితే ఈ 2 ఏళ్లలో చాలా కేసెస్ చేశాము. సుమారు ఒక 2 నుంచి 3 వేల పైన కేసులు చేశాము. దీంట్లో మొదట్లో ఒక్కొక్కరికి ఒక రకంగా ఉండేది కాబట్టి అందరికీ ఒకే పద్ధతిలో చేస్తూ వచ్చాము కూడా. కానీ ఇప్పుడు మాకు ఈ అనుభవం ఏమైందనంటే ఒక్కొక్కరికి ఒక్కో పద్ధతిలో చేయాల్సిన అవసరం వచ్చేసింది. ఎందుకంటే కొందరికి సివియర్గా ఉంటుంది, కొందరికి మైల్డ్గా ఉంటుంది. ఈ మైల్డ్గా ఉండే వాళ్ళకి మనం మెడిసిన్ వాడినా సివియర్గా ఉండే వాళ్ళకు సమానంగా వాడితే ప్రాపర్ రిజల్ట్స్ కొంతమందికి రాలేదన్నమాట. కొంతమందికి తీవ్రం అవుతుంది ఇబ్బంది. అంటే ఇంకా చికిత్సా విధానం ఏముంటుందంటే ఆయుర్వేదంలో ప్రధానంగా నస్యకర్మ అని ఒకటి ఉంటుంది. అంటే ధూపం అంటే ఒక ఆయిల్ లాంటి దాన్ని ముక్కులోకి వేసి రోజు క్లీన్ చేయడం. సో దీంతో చేసుకుంటుండాలి. దాంతో తగ్గకపోతే లోపలికి మందులు వాడడం అనేది ఇస్తాం. ఈ కఫహారమైన ద్రవ్యాలను ఇస్తాము. ఆ మందులు దాంతోపాటు దగ్గు కూడా కొంతమందికి ఫ్రీక్వెంట్గా వస్తుంటుంది. కాబట్టి ఆ దగ్గు, నొప్పి, ఆ ముక్కు కాడము, జలుబు, నిద్ర పట్టకపోవడము, తలనొప్పి, ఇంకా వీటన్నిటికీ కలిపి మనం మందులు ఇవ్వాల్సి వస్తుంది. ఈ మందులు ఇచ్చినా తగ్గకపోతే చివరికి ఆధునికంగా అయితే సర్జరీ చేస్తున్నారు. ఆయుర్వేదంలో క్షారకర్మ అనే విధానం చెప్పారు. ఇది దీని మీద చాలా పెద్ద రీసెర్చ్ అయింది, చాలా ప్రూవ్డ్గా పనిచేస్తుందని చెప్పని కూడా మనకు నిర్ధారణ అయింది. కానీ ఇది తయారు చేసుకోవడం, దానికి వాడే ఔషధాన్ని తయారు చేసుకోవడం, దాన్ని అప్లై చేయడం, వాళ్ళని మళ్ళీ దానికి డ్రెస్సింగ్ అంతా సరిగా చేయడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని బాగా అనుభవం ఉండి చేయాలి. ఇప్పుడు ఉన్నట్టుండే ఎవరైనా డాక్టర్ వెంటనే నేర్చుకొని చేయాలన్నా కూడా కష్టమవుతుంటుంది. దీనికి సుదీర్ఘమైన అనుభవం కావాలి. మేమే 12 ఏళ్ల పాటు చేసినా కూడా ఎవరికీ ప్రాబ్లం రాకపోగా ఈ మధ్య ఈ 2 ఏళ్లలో కొన్ని కేసెస్లో సక్రమంగా రిజల్ట్ రాలేకపోయింది. కారణం ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కో స్థాయిలో ఉంటుంది. దానివల్ల కొందరికి బాగాలేకపోయినా 95% సక్సెస్ అయింది. ఈ మధ్య ఈ 6 months 1 yearలో చేసిన కేసుల్లో ఒక్క కేసు కూడా ఫెయిల్ కాకుండా, అంటే క్లియర్గా తెలిసిపోతుంది ఈ కేసు బాగా చేయొచ్చు, ఈ కేసులో చాలా సక్సెస్ అవుతుంది, ఈ కేసు సరిగా రాదు, వీళ్ళకు ఒక వారం 10 రోజులు పట్టొచ్చు, వీళ్ళకైతే నెల పట్టొచ్చు, ఇలా రకరకాలుగా మనకు వాళ్ళ కండిషన్ చూడగానే, వాళ్ళ రిపోర్ట్స్ చూడగానే మనకు అర్థమవుతుంది.
ముక్కులో దుర్మాంసము, ముక్కులో కండ పెరగడం అనేది చాలా మందిని ఇబ్బంది పెట్టే ప్రాబ్లమే. మీ దగ్గర చాలా మంది ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు, చాలా టెస్టిమోనియల్స్ కూడా పెడుతూ ఉన్నారు మీరు. అంటే అందరికీ కూడా అలాంటి క్షార కర్మ అనేది అవసరం లేదు.
అందరికీ అవసరం ఉండదండి, కొంతమందిలో అవసరం అవుతుంది. ముందు ఒకవేళ అవసరం లేని వాళ్ళకి మందులతోనే ప్రయత్నం చేస్తాం. మందులతో సరిగా రిజల్ట్ రాలేదండి అన్నప్పుడు చేస్తాం. కొంతమందికి చూడగానే తెలిసిపోతుంది వీళ్ళకి చాలా తీవ్రంగా ఉంది, ఈ చికిత్స చేసుకోవాలని తెలిసిపోతుంది. చేసాం. కావాలంటే నేను ఆ టెస్టిమోనియల్స్ అంటే మీకు కొంతమంది చేయించుకున్న వాళ్ళు, ఒక ఆయన అయితే ఉన్నారు, వాళ్ళు ఒక 20 సంవత్సరాలుగా అవస్థపడుతూ వాళ్ళ యొక్క ల్యాండ్ని కూడా వాళ్ళు అమ్మేసుకున్నారట. అంటే ఆ ప్రాబ్లం వాళ్ళ మిస్సెస్కు తగ్గించడానికి ఎన్ని చేసినా కూడా మొత్తం హైదరాబాద్లో ఉన్న చోట అన్ని డాక్టర్లని చూపించేసాం, తగ్గట్లేదు. తర్వాత మన దగ్గరకు వచ్చిన తర్వాత చేస్తే వాళ్ళకు 2 సార్లు చేయాల్సి వచ్చింది. అంటే అంత తీవ్రంగా ఉండింది. అసలు వాళ్ళకు ఆ లోపల దుర్మాంసం ఎంత బయటకు వచ్చిందంటే చూస్తే ఆశ్చర్యపోతాం. ఒక ఒక్కొక్కసారి క్లీన్ చేస్తే ఒక 50 గ్రాముల దాకా బయటకు వచ్చేస్తుంది అనమాట.
ఇంకా బ్రీతింగ్ చాలా ఇష్యూ ఉండి ఉంటుంది కదా.
అంత దుర్మాంసం లోపల పెరిగి చాలా బాగా వాళ్ళు రోజు తలనొప్పి, రోజు ఇబ్బంది, అసలు వాళ్ళకు చెప్పుకోలేని సమస్య. ఇప్పుడు ఆయన గనక ఒక ఇంటర్వ్యూలోకి మనం తీసుకొచ్చినట్లయితే ఆయన చెప్తే అసలు ఆశ్చర్యపోతారు, అసలు ఎంత ఇబ్బంది పడ్డారు, తర్వాత ఇప్పుడు ఎంత బాగుంది అనేది వాళ్ళు చెప్పగలిగితే చాలా అద్భుతంగా ఉందండి.
అవును.
అంటే అంతటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు.
ఎస్.
కానీ దీనికి అల్టిమేట్గా ఈ క్షారకర్మ అనే చికిత్స మాత్రం బాగా పనిచేస్తుంది.
ఎస్.
దీనికి మాకు కూడా చాలా ఏళ్ళ అనుభవం అవడం వల్ల ఇప్పుడు 100% సక్సెస్ అవుతున్నాయి.
ఎస్.
ఎక్కడో ఏదైనా కాలేని పరిస్థితుల్లో మేమే చెప్పేస్తాం, ఇది సక్సెస్ కాదండి, మీరు ఇలా చేయాలి అని చెప్పేస్తున్నాము. చెప్పాలంటే ఈ వీడియోలు గతంలో చేసిన వీడియోలన్నీ కూడా చూసి చాలామంది ఎక్కడెక్కడి నుంచి దూరం నుంచి కూడా వస్తున్నారు. వాళ్లకు ఇలా చేసుకోవాలి, వాళ్ళకి అడ్వైజ్ చేసి చెప్తున్నాము. అలా చేసుకుంటే ఆ సమస్య బాగా తగ్గుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ సమస్యను మనం 100% పరిష్కరించగలమనే నమ్మకం ఏర్పడిందండి.
ఎస్. చాలా చక్కగా చెప్పారు డాక్టర్ గారు. ముక్కులో దుర్మాంసం పెరగడం అనేది చాలా మందిని ఇబ్బంది పెట్టే ప్రాబ్లమే. అయితే చాలా రకాల ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు, అనేక రకాల చికిత్సలకు వెళుతూ ఉంటారు, ఆల్టర్నేటివ్ మెడిసిన్ కోసం కూడా వెళుతూ ఉంటారు. కానీ తగ్గక మళ్ళీ వస్తున్న వాళ్ళని ఆయుర్వేదంలో చాలా చక్కటి ట్రీట్మెంట్ ద్వారా మీరు తగ్గిస్తూ ఉన్నారు.
చాలామంది ఇంతే కదా అనుకుంటుంటారు. పిల్లల్లో వచ్చుంటే కొన్ని రోజులు ఏదో మందులు వేసుకుంటే తగ్గుతుంది, ఏదో చిన్న సర్జరీ చేసుకుంటే తగ్గుతుంది, ఇలా కొంత నిర్లక్ష్యం చేస్తుంటారు. అంటే నిర్లక్ష్యం అంటే వాళ్ళకి అది వాళ్ళకి అందుబాటులో ఉండేదాంతో ప్రయత్నం చేస్తుంటారు.
ఎస్.
కానీ పోను పోను వీళ్లకు ఈ జలుబే కదా అని నిర్లక్ష్యం చేస్తూ పోతే ఆ తర్వాత అది అలర్జీగా మారుతుంది, తర్వాత అది అలర్జిక్ రైనైటిస్గా మారుతుంది, తర్వాత సైనసైటిస్గా మారుతుంది, తర్వాత అది అస్తమాగా మారుతుంది, అంటే బ్రాంకైటిస్గా మారుతుంది, దాని తర్వాత అస్తమాగా మారుతుంది, తర్వాత సిఎల్డి అని చెప్పని క్రానిక్ లివర్ లంగ్ డిసీజ్ అని చెప్పని సిఎల్డిగా మారుతుంది, సిఓపిడి సమస్య వస్తుంది, చివరికి అది లంగ్ క్యాన్సర్ దాకా తీసుకెళ్తుంది. అందుకని ఇంకొక ఇది అంతేకాకుండా కొంతమందిలో చెవులకు సమస్య ఏర్పడడం, చెవి రంధ్రాలు చెవి పనిచేయలేకపోవడం, వాళ్ళకు వినపడలేకపోవడం, వినికిడి కోల్పోవడం, ఇక ఎప్పుడు ఆ చెవిలో చీము, ఇన్ఫెక్షను, దాంతో తలనొప్పి, ఈ ఇబ్బందులతో ఎదుర్కోవడం, ఇవన్నీ ఉంటాయండి. అంటే కొంతమంది నిర్లక్ష్యం చేసి ఆ కొంతే కదా ఏదో టాబ్లెట్ వేసుకుంటే తగ్గింది, స్ప్రే వాడితే తగ్గింది అని ఎవరైతే నిర్లక్ష్యం చేస్తూ పోతారో వాళ్ళ భవిష్యత్తులో చాలా తిప్పలు పడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ముందు జాగ్రత్త పడడం అనేది నేను చెప్తున్నాను. ఏ విధంగానైనా ఈ ఆయుర్వేదిక్లో కానీ, హెర్బల్ మెడిసిన్స్తో కానీ, లేకపోతే ఈ క్షారకర్మ చికిత్సతో కానీ చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. కొంతమందికి కళ్ళు సమస్య అవ్వడం, కొంతమందికి అది బ్రెయిన్లోకి ఇన్ఫెక్షన్ అయ్యిందను, హెడ్ మెమరీ పవర్ కోల్పోవడము, లేకపోతే ఇంకొన్ని సమస్యలు, అంటే వీళ్ళకు చెప్పలేని సమస్యలు, ఇంకోటి డెంటల్ సమస్య కూడా డెవలప్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మేము వాటితో చూసిన తర్వాత వాళ్ళ యొక్క ముఖమే షేప్ మారిపోయిన సందర్భాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎప్పుడూను ఇంకా తలకు సంబంధించిన సమస్యలతో రాత్రి నిద్ర పట్టకపోవడం, నొప్పులు, బ్రీతింగ్ ఇష్యూ, ఇతర ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ముందుగా జాగ్రత్త పడితే మంచిది.
ఒకటి ఏదైనా కొంచెం కష్టమైన నష్టమైన ముక్కు సమస్య ఉన్నప్పుడు ఈ క్షారకర్మ చికిత్స అనే దాన్ని చేసుకోవడం ఉత్తమని నా యొక్క అడ్వైజ్ అండి.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఆయుర్వేదం అంటే ఎప్పటి నుంచో ఉన్న ప్రాచీన వైద్య విధానము. చాలామంది మక్కువ చూపుతూ ఉంటారు దీనికోసము. సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుంది. సో క్షారకర్మ అనేది ఈ ముక్కులో దుర్మాంసం పెరిగిన దానికి చాలా చక్కటి ట్రీట్మెంట్. ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం డాక్టర్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.